సంగారెడ్డి జిల్లా చౌట్కూర్‌లో BRS అభ్యర్థి మహమ్మద్ జాఫర్ నామినేషన్ వేడుక సందడిగా జరిగింది. స్థానిక నాయకులు, కార్యకర్తలు భారీగా హాజరై అభ్యర్థికి తమ మద్దతు ప్రకటించారు. జాఫర్ నామినేషన్ కోసం తహసీల్దార్ కార్యాలయానికి చేరుకున్న సమయంలో ర్యాలీలా కొనసాగిన ఈ కార్యక్రమంలో కలాలి శేఖర్ గౌడ్, పేట రాజు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన నాయకులు చౌట్కూర్ అభివృద్ది కోసం జాఫర్ను గెలిపించాలని ప్రజలను కోరారు. స్థానిక సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని నాయకులు తెలిపారు. ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధి సకాలంలో ప్రజలకు అందుబాటులో ఉండాలని, అభివృద్ది కార్యక్రమాలు వేగవంతం చేయడమే లక్ష్యమని పేర్కొన్నారు.
గౌడ్. నేను ఇంతకుముందు BRS పార్టీలోనే ఉండి మళ్ళీ బీజేపీ పార్టీలోకి వెళ్ళి బీజేపీలో మండల అధ్యక్షునిగా చేసి మళ్ళీ ఈ ఏదైతే ఈ టీఆర్ఎస్ పథకాలను చూసి నేను మళ్ళీ BRS పార్టీలోకి రావడం జరిగింది. ఈ సర్పంచ్ ఎన్నికల్లో ఈ BRS పార్టీ తరఫున మన జాఫర్ అన్నను మన BRS తరఫున క్రాంతి అన్న, భిక్షపతి, ఉదయ్ కుమార్, బాబు వాళ్ళ తనయుడు ఉదయ్ కుమార్ వీళ్ళందరి ఆశీస్సులతోటి అన్నను బడిలో దింపడం జరుగుతుంది. ఈ అన్న యొక్క ప్రత్యేకత ఏంటంటే కారోబార్గా తన జీవితం మొత్తం కారోబార్గానే చేశాడు ఇప్పటి వరకు ఎండింగ్. ఈరోజు ఊరు భవిష్యత్తు కోసం ఊర్లో ఈ పెద్ద పెద్ద ఈ తోడేళ్ళు ఎక్కువవుతున్నాయని చెప్పి ఊరు కోసం, ఊరు భవిష్యత్తు కోసం తన కారోబార్ పదవికి రాజీనామా చేసి ఈరోజు బీజేపీ
తరపున నా పేరు జాఫర్, గ్రామ పంచాయతీ కారోబార్గా పనిచేస్తుంటే 29, 30 ఏండ్ల ఈరోజు నేను సర్పంచ్గా నిలబడుతున్నా. అన్ని వర్గాల హెల్ప్తోనే ఈ నామినేషన్ చేసిన నేను. క్రాంతి కిరణ్ కానీ, భిక్షపతి కానీ, హరీష్ రావు కానీ వాళ్ళ సహకారంతో కూడా నిలబడడం జరిగింది. దీంట్లో ఎలాంటి సందేహం BRS పార్టీ కోసం పూర్తిగా పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను ఇక కారోబార్ ఎందుకు విడిచిపెట్టినా అంటే ఏమవుతుందంటే కారోబార్ ఉండడం వల్ల నేను రాజకీయంగా ఏం చేయలేకపోతున్నా. అందుకోసం కారోబార్గా విడిచిపెట్టేసి రాజకీయంగా ఈరోజే అరంగేటం చేసిన. ఇక్కడ నుంచి ఏ ఎలక్షన్లు రాని అన్నిట్లో పార్టిసిపేట్ చేస్తాను, అందరికీ న్యాయం చేస్తాను. మళ్ళా 12 మంది 13 మంది సర్పంచ్లు అయినరు ఇప్పటి వరకు, కానీ ఏ సర్పంచ్ కూడా అభివృద్ధి అనేది లేదు. కొత్త కొత్తగా వచ్చినప్పుడు ఒక ఏడాది అభివృద్ధి చేయాలి, ఆడికి వెళ్ళి మళ్ళీ పాత కథలు చేయాలి. ఇది నాకు తెలుసు, ఎందుకంటే వాడు నేను కారోబార్గా చేసిన కాబట్టి నాకు తెలుసు ఇది. ఇప్పుడు ఏంటంటే అటువంటి పనులు జరగకుండా, అటువంటి పనులు ఏ పని కానీ జరగకుండా పక్కడ బందీగా ప్రణాళిక తయారు చేసి ఊరును అన్ని విధాలా ఈరోజు నేను సహకరిస్తానని ఈ సభ మీకు తెలియజేస్తున్నాను. హరీష్ రావు కానీ, క్రాంతి అన్న కానీ ఈ ముగ్గురు కలిసి కూడా నాకు ప్రోత్సహించారు కాబట్టి వాళ్ళకు నేను ధన్యవాదాలు తెలుపుతున్నా.
గ్రామస్తులు అందరూ సహకరించారు.
ఖచ్చితంగా నా గ్రామస్తులు నా ఎంబడి ఉన్నారు, పని చేస్తా అని వాళ్ళ గ్రామస్తులకు తెలుసు కాబట్టి నేను వర్క్ చేసి నిరూపిస్తాను.